Hello everyone, welcome to Vijayawada Auction Properties. ఈ రోజు మనం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో పదకొండు వందల అరవై గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి అయితే వచ్చింది. అది కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ఈ ల్యాండ్ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ ఇరవై వేలు పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం పన్నెండు వేల డెబ్బై రూపాయలు మాత్రమే సేల్కి వచ్చింది. చాలా మంచి ఆఫర్ రేట్ అన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ను డైలీ ఫాలో అవుతూ ఉండండి. మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తాము. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మంచి అప్డేట్స్ డైలీ వస్తాయి, ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుణదల మెయిన్ సెంటర్ నుండి నూజివీడు వెళ్లే రోడ్డు. ఇది డాన్ బాస్కో స్కూల్ మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ స్కూల్ అనేది ఫేమస్ అన్నమాట. దీని పక్కనే ఇళ్లకు దగ్గరలో ఫార్టీ ఫీట్ నార్త్ ఫేసింగ్ లో పదకొండు వందల అరవై గజాల ఓపెన్ ల్యాండ్ సేల్ కి వచ్చింది. ఇది మెజర్మెంట్ పరంగా స్క్వేర్ బిట్ అన్నమాట. ఇక్కడ ల్యాండ్ వాల్యూ అనేది మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఇక్కడ గజం ఇరవై వేల పైనే ఉంది. ఎస్ఎల్వికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుండి సుమారుగా ఆరు కిలోమీటర్లు, అజిత్ సింగ్ నగర్ మన ఎన్టీఆర్ సర్కిల్ నుండి పైపుల్ రోడ్డు సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. గుణదల సెంటర్ నుండి కేవలం కిలోమీటరున్నర, అంటే ఇళ్లకు దగ్గరగా ఉండే ఏరియా. ఈ ఏరియాలో పన్నెండు వందల డెబ్బై రూపాయల గజం రేట్ అంటే చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. సో మొత్తం పదకొండు వందల అరవై గజాల ల్యాండ్ మనకి ఒక కోటి నలభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి బ్యాంక్ ఆప్షన్ లో సేల్ కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టే ఇంత మంచి ఆఫర్. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అయితే చాలా తక్కువగా ఉంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ ని సంప్రదించి వెంటనే ఈ ప్రాపర్టీని లైవ్ లో విజిట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ డైరెక్ట్ విజిట్ మీకు చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి యాడ్ నెంబర్ తెలియజేస్తే మేము మీకు డైరెక్ట్ విజిట్ ఏర్పాటు చేస్తాము. సో మంచి ప్రాపర్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.